హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం నిన్న gachibowli లో hydra మన భారీ క్రేన్తో, భారీ మెషినరీతో మనకు తొలగించబడిన అనుమతి లేని 5 అంతస్తుల భవనం పెంట్ హౌస్తో సహా ఏదైతే ఒరిగిపోయిందో దాన్ని మనకు అది ప్రమాదకరం కాబట్టి దాన్ని డెమాలిష్ చేశారు. దాని గురించి ఇందులో మనం చర్చిద్దాం. 60 గజాల్లో 5 అంతస్తులు ప్లస్ పెంట్ హౌస్ కట్టారు. అది అత్యంత విలువగల ప్రాంతం, prime land, prime area. Municipal permission లేదట. పర్మిషన్ ఇచ్చినా కూడా 60 గజాల్లో అన్ని అంతస్తులు ఎవరు అనుమతి ఇవ్వరు. సో ప్రాక్టికల్గా అనాథరైజ్డ్ బిల్డింగ్ అందరూ చూస్తుండగానే అక్కడ కన్స్ట్రక్షన్ జరిగి ఉంటుంది. దాన్ని అడ్డుకున్న వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు లేరు. దాని అర్థము అందరికీ తెలుసు. సో పెద్ద మొత్తంలో డబ్బులు చేతులు మారుంటాయి. ఇక్కడ మనం ప్రధానంగా ఇందులో ఈ వీడియోలో చర్చించాల్సింది, ఆ ప్లాట్లు అందులో ప్లాట్లు కొన్నవారు ఇప్పుడు నష్టపోయారు. ఎప్పుడైతే బిల్డింగ్ డెమాలిష్ చేశారో సో వాళ్లకు ఎలాంటి కాంపెన్సేషన్ రాదు. ఆ బిల్డింగ్ ఎందుకు డెమాలిష్ చేశారు? పక్కన అతను వేరే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం గుంతలు తవ్వినప్పుడు బిల్డింగ్ పక్క కొరిగింది. సో అది ప్రమాదకరం కాబట్టి డెమాలిష్ చేశారు. సో ప్రభుత్వం కావాలని చేసింది కూడా కాదు. మరి అందులో ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళు మిడిల్ క్లాస్ పీపుల్, వాళ్లకు నష్టపరిహారం ఎవరిస్తారు? బిల్డర్ ఇస్తారా? జిహెచ్ఎంసి ఇస్తుందా? ఇలాంటి ఎన్నో ఉన్నాయి మన హైదరాబాద్లో. ఎస్పెషల్లీ కార్పొరేటర్సు, ఈ రాజకీయ నాయకులు, వీళ్ళు ఎప్పుడైతే చాలా మనకు యాక్టివ్ అయిపోయారో ఇలాంటి అడ్డగోలు పనులు కూడా చాలా ఎక్కువైపోయాయి. దీన్ని నిరోధించకపోతే మనకు రానున్న రోజుల్లో ఇలాంటివి చాలా జరగడానికి అవకాశం ఉంది. చాలామంది వందల వేలల్లో నష్టపోయే పరిస్థితులు కూడా వస్తాయి. ఇక్కడ ఎక్కడో ఏదో చేస్తే అక్కడ మా అన్యాయం, అక్రమం, పేదోళ్ళ గుడిసెలు కొడుతున్నారు. ఇది కూడా పేదోడి గుడిసె కింద లెక్కే. మరి ఏం చేయాలి? బిల్డింగ్ ఉంచాలనా? ఈ రాజకీయ నాయకులు కూడా అడ్డగోలు విమర్శలు మాని సమాజం, పట్టణం, దేశం, రాష్ట్రం అభివృద్ధికి కావాల్సిన సలహాలు, సూచనలు మంచి ఇచ్చి, చేసిన వాటిలో ఏమన్నా దాన్ని బెటర్గా చేయడానికి అవకాశం ఉంటే చెప్పాలి. కానీ ఊరికే అడ్డగోలుగా రోజు కామెంట్స్ మనకు యూట్యూబ్లలో, ఎక్స్లో పోస్ట్ చేయటం ద్వారా మీరు సాధించేది ఏం లేదు. దేశము ఇలాగే ఉంటుంది, ఇలాగే ఉంటుంది. సో దీన్ని మనం ప్రతి ఒక్కరు గమనించాలి. ఇక్కడ వీళ్ళకు, ఈ పేదలు ఎవరైతే కొన్నారో వాళ్ళకు నష్టపరిహారం ఎవరిస్తారు? ఇప్పుడు అతని దగ్గర, బిల్డర్ దగ్గర వసూలు చేస్తారా? మరి ప్రభుత్వం తేల్చాలి. Thank you.